హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties. Friends, ఈరోజు మన రాజమండ్రి ఏవి అప్పారావు రోడ్లో వెస్ట్ ఫేసింగ్ 3 BHK with కబోర్డ్స్తో సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ వచ్చి చాలా బాగుంది. ఫ్లాట్ వచ్చి 5th ఫ్లోర్లో ఉంటుంది. టోటల్గా 5 ఫ్లోర్స్. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చి 5th floor with కబోర్డ్స్తో సేల్కి వచ్చింది. వెస్ట్ ఫేసింగ్ చూడొచ్చు. మనం చూస్తున్నంత హాలు. ఈ ఫ్లాట్ వచ్చి ఇటు గేల్ ఆఫీస్కి, ఇటు హాస్పిటల్స్కి, కాలేజెస్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఏవి రోడ్ అంటే మీ అందరికీ తెలిసింది కదండి. చాలా ప్రశాంతంగా అఫీషియల్గా ఉంటుంది ఏరియా అంతా, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా. చూడొచ్చు హాల్ ఇదంతా అంత స్పేషియస్గా ఉందో. ఈ ఫ్లాట్కి వచ్చి లిఫ్ట్, కార్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. అలాగే బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఎనీ బ్యాంక్ అవైలబిలిటీ ఉంది. చూడొచ్చు, ఇదంతా టీవీ యూనిట్. ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ అయ్యి 12 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు మీకు ఎదురుగున్న కనబడేది పూజా రూమ్ అండి. దాని పక్కన ఒక బెడ్రూమ్ ఉంటుంది. బెడ్రూమ్ నుంచి బాల్కనీ ఉంటుంది. 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్స్ వస్తాయి. ఒక బెడ్రూమ్కి వచ్చి కామన్ వాష్రూమ్ వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చి డైనింగ్ ఏరియా. మీకు రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా, వెంటిలేషన్గా చాలా బాగుంటుంది. గుమ్మాలన్నీ గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు. ఇప్పుడు చూస్తుంది వచ్చి పూజా రూమ్ అండి. ఈ రూమ్ యూజ్ చేయట్లేదు, స్టోరేజ్గా యూజ్ చేస్తున్నారు. ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 1537 SFT అండి. 1537 SFT వస్తుంది. UDS వచ్చి 55 గజాలు వస్తుందండి. చూడొచ్చు పైన సీలింగ్స్ కానీ కింద టైల్స్ కానీ. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఏవి అప్పారావు రోడ్లో వెస్ట్ ఫేసింగ్ 3 BHK flats గురించి చాలామంది చూస్తున్నారు. వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఈ ఫ్లాట్ వీడియో. అలాగే ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఇప్పుడు మనం చూడబోయేది బాల్కనీ అండి. స్లైడింగ్ డోర్స్తో ఉంటుంది. మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది చుట్టుపక్కల వాతావరణం అంతా.
ఫ్రెండ్స్, మన J V V properties Rajahmundry ఛానల్లో చాలా మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి. మీకు నచ్చిన ప్రాపర్టీస్ మీ బడ్జెట్లో ఏమైనా ఉంటే వెంటనే నంబర్ కాల్ చేసేయండి. చూడొచ్చు ఫస్ట్ బెడ్రూమ్లో కబోర్డ్స్ ఎంతనా. ఇప్పుడు చూసేది డైనింగ్ ఏరియా. చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉంటుంది డైనింగ్ ఏరియా. అలాగే టీవీ పాయింట్ కూడా ఉంది. ఇక్కడ కబోర్డ్స్ అని చేసి ఉంటుంది టీవీ పాయింట్. మనం హాల్లో కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ కూడా మనం అరేంజ్ చేసుకోవచ్చు. చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉంటుంది. అలాగే మనకి డైనింగ్ ఏరియా దగ్గర విండో ఉంటుంది స్లైడింగ్ డోర్స్తో. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. ఇప్పుడు మనకి సెంటర్లో కనబడుతుంది కామన్ వాష్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది, అలాగే కబోర్డ్స్ చేసి ఉంటుంది. మనం చూస్తుంది సెకండ్ బెడ్రూము. ఫ్రెండ్స్, మీరు ఈ ఫ్లాట్కి వచ్చి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన లేదండి. ఓన్లీ పెయింటింగ్స్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గానే ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఇలాంటి అవకాశం మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నంబర్ కాల్ చేసేయండి. ఇప్పుడు మనం చూడబోయేది కామన్ వాష్రూము.
ఇది వచ్చి థర్డ్ బెడ్రూమ్ అండి. థర్డ్ బెడ్రూమ్లో కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది, చూడొచ్చు. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినేయండి. మన ఏవి అప్పారావు రోడ్లో వెస్ట్ ఫేసింగ్ 3 BHK flat with కబోర్డ్స్తో సేల్కి వచ్చింది. ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్. ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 1537 SFT వస్తుంది. అలాగే UDS వచ్చి 55 గజాలు వస్తుంది. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉంది. అలాగే బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చి 82 ల్యాక్స్ చెప్తున్నారండి. 82 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నంబర్ కాల్ చేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం వచ్చి మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే తగ్గిస్తారు. మీరు ఇలాంటి అవకాశాన్ని మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు మనం చూడబోయేది థర్డ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. మనకి వాష్రూమ్ దగ్గర కూడా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది, చూడొచ్చు. అలాగే మిర్రర్ కూడా ఉంది. ఇప్పుడు మనం కిచెన్ ఏరియా కూడా చూసేద్దాం. కిచెన్ ఏరియాలో కూడా మొత్తం టోటల్గా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు, చూడొచ్చు. పైన స్టోరేజ్ ఏమైనా చేసుకోవడం చాలా స్పేషియస్గానే ఉంటుంది. కిచెన్ ఏరియా పక్కన మనకు వాష్ ఏరియా వస్తుంది. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.